వంద అన్నా క్యాంటీన్స్ ఇమీడియట్గా ఆగస్టు పదిహేను స్టార్ట్ చేస్తారు అది సీఎం గారు చేతుల మీద స్టార్ట్ చేయబడుతుంది ఎక్కడైనా ఇంకా డిసైడ్ చేయాలా చేయంగానే టీవీ వాళ్ళకి మీకే చెప్తాం ఓకే కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కలెక్టర్స్ సిఆర్డే కమిషనర్ గారు వాళ్ళు ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవటం మినిస్టర్ గారితో డిస్కస్ చేశాను త్వరలో ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ మినిస్టర్ గారితోను తర్వాత సెస్ వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళీ వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికేట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ ఐటీ వాళ్ళతోను వాళ్ళతో తీసుకొస్తే మా యొక్క అధికారులు కూడా తీసుకొస్తే ఈ నెలాఖరు లోపల దాని మీద డిబేట్ చేసి డిస్కస్ చేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా సరళీకృతం చేస్తూ బట్ అట్ ది సేమ్ టైం అదేవిధంగా ఈ బిల్డర్స్ అసోసియేషన్ ఉన్నాయి వాళ్ళకు కూడా చెప్పాను మీకు ఇండియాలో ఉండే అన్ని అసోసియేషన్తో టచ్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా అక్కడ ఎలా జరుగుతుంది వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఆన్లైన్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది అయితే ఇప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని ఒకటి నాలా ట్యాక్స్ విషయం ఒకటి వేకెంట్ ట్యాక్స్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఒకటి ఓపెన్ ల్యాండ్ కాస్ట్ గురించి అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంటు ఎయిర్పోర్టు అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ అదేవిధంగా టీడీఆర్ బాండ్స్ ఈ లేబర్ చెస్ షార్ట్స్ ఎవరు అతిక్రమించినా దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం అంతేకాకుండా ఈరోజు అంశం చూపించారు ఒకటి ఏంటంటే ఆన్లైన్ అప్రూవల్ అన్నీ బాగానే ఉన్నాయి మళ్ళీ అది అప్రూవ్ అయిన తర్వాత ఈసీ తీసురమ్మంటున్నారు ఈసీ పరిగెత్తాల్సి వస్తుంది ఫైర్ ఫైర్ ఇవన్నీ కూడా ఇంటర్ లింక్ చేయడానికి ఆల్రెడీ రెవెన్యూ డిపార్ట్మెంట్ మినిస్టర్ గారితో డిస్కస్ చేశాను త్వరలో ఫైర్ డిపార్ట్మెంట్ ఫైర్ మినిస్టర్ గారితోను తర్వాత సెస్ అధోరైజ్డు మీరు కొనుక్కుంటే ఇబ్బంది పడతారని ఆ అనాథరైజ్ లేఅవుడ్ యొక్క సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వదలుచుకున్నాం అలా దాన్ని స్ట్రిక్ట్గా ఉంటామని తెలియజేస్తున్నాం అదేవిధంగా లేఅవుట్స్ ఎక్కడైతే అనాథరైజ్ చేస్తున్నారో ఆ అనాథరైజ్ చేసే లేఅవుట్స్ని మేము పబ్లిక్గా టీవీల ద్వారా పేపర్ల ద్వారా తెలియజేయబోతున్నాం వాళ్ళ డిపార్ట్మెంట్తో మా యొక్క ఆన్లైన్ ఇంటిగ్రేట్ చేస్తాం ఇంటిగ్రేట్ చేయటం వల్ల మళ్ళా వాళ్ళు ఆ డిపార్ట్మెంట్కి పోయి సర్టిఫికెట్లు తీసుకురాకుండా అక్కడ రిజిస్ట్రేషన్ అయితే ఆటోమేటిక్గా జనరేట్ అయ్యేటట్టుగా సులభతరం చేయడానికి ఆల్రెడీ ఐటీ వాళ్ళతోనూ వాళ్ళతోనూ డి కాబట్టి దాంట్లో చూసుకొని కొనుక్కునే విధంగా చేస్తాం దానికి కూడా ఒక మూడు నెలలు టైం ఒక ఆలోచనలు ఉండవు అన్నీ ఆలోచనలు ఆలోచిస్తా తెలియజేస్తాం దానికి కూడా ఒక సిస్టమ్ తీసుకొస్తాం ఏవి ఆథరైజ్డ్ ఏవి అన్ఆరైజ్డ్ ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేసి రోజుల్లో జంగిల్ క్లియరెన్స్ అయ్యి ఎవరైతే ల్యాండ్స్కి మేము అలాట్ చేసాం వాళ్ళందరూ కూడా క్లారిటీ ఉంటుంది కట్టుకోవడానికి పర్మిషన్ కూడా ఒకటి జరుగుతుంది ఆథరైజ్డ్ దానికి రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్కి వస్తే రిజిస్ట్రేషన్ చేయొద్దని చెప్పబోతున్నాం అందువల్ల ఎవరైనా ఒక లేఅవుట్లో ప్లాట్లు కొనదలుచుకుంటే క్లియర్ కట్గా అది ఆధరైజ్డా అన్ఆరైజ్డ్గా తెలుసుకొని కొనండి చేశారు వాళ్ళు ఏ ఊరు గుంటూరు ఉంటే గుంటూరు విజయవాడ ఉంటే విజయవాడ తెనాలి ఉంటే తెనాలి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళు జనైన్ అయితే ఆ ఊర్లోనే వాళ్ళకి యాక్చువల్గా ఇచ్చేటట్టుగా లేదు వాళ్ళకి టిట్కోయిల్గా తీసుకుంటామంటే ఇచ్చేటట్టుగా చేయడం అని చెప్పి దాదాపు అది తొంభై తొమ్మిది డివిజన్లు యాక్చువల్గా తొంభై తొమ్మిది డివిజన్లో వాళ్ళు స్టార్ట్ చేయబోతున్నారు కలెక్టర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు కలెక్టర్స్ సిఆర్డే కమిషనర్ గారు టిట్కో కోడి ముగ్గురు కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది ఎటువంటి ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డాం ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఆన్లైన్ ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చింది అయితే ఇప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయని ఒకటి నాలా ట్యాక్స్ విషయం ఒకటి వేకెంట్ లాక్స్ వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఒకటి ఓపెన్ ల్యాండ్ కాస్ట్ గురించి అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంటు ఎయిర్పోర్టు అదేవిధంగా ప్రాపర్టీ ట్యాక్స్ అదేవిధంగా టీడీఆర్ బాండ్స్ ఈ లేబర్ చెస్ షార్ట్లుగా డిస్కస్ చేయడం జరిగింది ఈ మధ్య నేను నెల్లూరులో కూడా ఒక డ్రైవ్ పెట్టాను ఈ టౌన్ ప్లాన్కి సంబంధించి నెల్లూరులో శాంపిల్గా డ్రైవ్ స్టార్ట్ చేశాను ఒకరోజు మార్నింగ్ లెవెన్ నుంచి మూడు గంటల దాకా